ఇదండి నా మీల్ ప్లాన్. ఒకరోజు మొత్తంలో నేను ఎన్ని మీల్స్ ఎలా తీసుకోవాలనుకుంటున్నాను ఇక్కడ రాసుకున్నాను. మార్నింగ్ లేవగానే ఒక 2 glasses of hot water or warm water తీసుకోవాలనుకుంటున్నాను. తర్వాత ఏదో ఒక డీటాక్స్ డ్రింక్స్, తర్వాత వెజిటేబుల్స్ are fruit juice, తర్వాత ఏదైనా healthy breakfast, maximum sprouts or millet recipes ఏమన్నా. తర్వాత లంచ్ నార్మల్గా rice are roti. Evening snack వచ్చేసి any fruit or fruit juice or anything. Dinner maximum at least 7 లోపు కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. మార్నింగ్ డీటాక్స్ డ్రింక్లో ఏం తాగాలో రోజు కన్ఫ్యూజ్ కాకుండా ఒక 20 ఐటమ్స్ రాసి పెట్టుకున్నానండి. అవేంటో చూద్దాం ఇప్పుడు. లెమన్ వాటర్, మెంతి water, jeera water, infused water like beetroot, carrot, fruits వేసేసి అట్లా. తర్వాత cinnamon water, chia seeds water, turmeric ginger water, ఇది ఇన్ఫ్లమేషన్కి చాలా మంచిదండి. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఆల్ టైప్స్, అంటే లైక్ చాలా రెసిపీస్ ఉంటాయి కదా యూట్యూబ్లో, ఏదో ఒకటి. Moringa tea, curry leaves tea, dhania water, amla powder water, amla, ginger, mint plus మిరియాలు లైక్ పెప్పర్. తర్వాత CCM juice అంటే కొరియాండర్, క్యూమిన్ అండ్ ఫెనల్. తర్వాత wheat grass powder or water, ajwain water, fennel water, ajwain, jeera, fennel, మిరియాలు, ginger and turmeric tea. Sorry అండి, తెలుగు ఇంగ్లీష్ కంప్లీట్ కలిసింది ఏమనుకోకండి. తర్వాత amla, ginger, curry leaves water. Last వచ్చేది స్పియర్ మింట్ టీ అండి. ఇది ఫేషియల్ హెయిర్కి బాగా యూజ్ అవుతుందని ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నా వెజిటేబుల్ జ్యూసెస్ లిస్ట్ అండి. ABC juice, apple, beetroot, carrot or amla beetroot carrot, plain carrot juice, beetroot juice, palak plus apple, amla juice, watermelon plus మిరియాలు, ఇది కూడా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి బీట్రూట్ ప్లస్ వాటర్ మిలన్, ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. Next pineapple, orange, carrot, turmeric juice అండి. ఇది cucumber, amla plus curry leaves. ఇంకా చాలా ఉన్నాయి, నాకు గుర్తున్న కాడికి నాకు తెలిసిన కాడికి నేను ఇట్లా రాసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా నా బ్రేక్ఫాస్ట్ లిస్ట్ అండి. మార్నింగ్ లేచి ఏం వండుకోవాలో ఏం గుర్తుండదు, ఐడియా రాకపోతే ఏదో ఒకటి తినేసామని చెప్పి ఇట్లా అన్నీ నీట్గా రాసి పెట్టుకున్నాను. First sprouts, main maximum sprouts తీసుకోనికి try చేసాను, ఎందుకంటే ఇది హార్మోన్ బ్యాలెన్స్కి చాలా యూజ్ అవుతుంది. తర్వాత గ్రీన్ ఆమ్లెట్, లైక్ పాలకేసి 2 ఎగ్స్ వేసి ఆమ్లెట్ చేస్తారు కదా అట్లా. తర్వాత వీట్ బ్రెడ్ ఏదైనా ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు, టైం లేనప్పుడు అట్లా. తర్వాత పోహా, ముర్మురా, pesarattu, fruits plus dry fruits, oats smoothie, dry fruit smoothie, ragi idlis, oats idli, ఇది చాలా ఈజీ, చాలా హెల్తీ కూడా. మిల్లెట్ ఇడ్లీస్ అండ్ దోశాస్, జొన్న రవ్వ ఇడ్లీ అండ్ పొంగల్, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. జొన్న దోశ, ఇడ్లీ, జొన్న రవ్వ కిచిడి, Wheat rava upma, ragi java, boiled eggs, ragi dosa, multigrain dosa, 2-3 millets వేసి దోశ చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. రాగి బనానా కర్డ్ స్మూతీ, ఇది చాలా ఈజీ రెసిపీ, ఇంకా హెల్తీ కూడా. ఇంకా మోంగ్లెట్ అండి, పెసరపప్పు నానేట్ చేస్తారు కదా అది. ఇంకా లాస్ట్ బేసన్ చిలా. ఇది వచ్చేసి లంచ్ లిస్ట్ అండి. పెద్దగా ఏం ఆప్షన్స్ లేవు. రైస్, రోటీ ఆర్ రాగి సంకటి. రైస్తో పాటు పప్పు, కర్డ్, ఇంకా ఏదైనా ఒక కర్రీ. మ్యాక్సిమం లీఫీ వెజిటేబుల్స్ అంటే పప్పులో కలిపి ఏదైనా ఆకుకూర పప్పు చేసుకుంటే అయిపోతుందని ఇట్లా రాసి పెట్టుకున్నా. ఇది ఈవినింగ్ స్నాక్ లిస్ట్ అండి. పెద్దగా ఏం రాసుకోలేదు, గుర్తున్న కాడికైతే రాసుకున్నా. మ్యాక్సిమం డ్రై ఫ్రూట్స్ లేకపోతే seeds, any seeds, pumpkin seeds, sunflower seeds అలాంటివి. Next any citrus juice like orange, బత్తాయి అలాంటివి ఏదో ఒకటి, లేకపోతే ఫ్రూట్స్ are coconut water, లేకపోతే green tea or boiled corn. ఇవి డిన్నర్ ఆప్షన్స్. పెద్దగా ఏం రాసుకోలేదు, ఏదో ఒకటి తిందాం లేకుంటే స్కిప్ చేద్దామని అనుకుంటున్నా. Any one roti or one or two rotis plus ఏదైనా కర్రీ, లేకపోతే any soup, tomato carrot soup, ragi soup or any salad or oats upma. టైంని బట్టి ఓపికని బట్టి ఇది డిసైడ్ అవుతుందండి. సో ఇదండి నా వెయిట్ లాస్ యొక్క diet plan, meal plan or anything. ఈ రెసిపీస్ మీకు ఎక్కడైనా యూజ్ అవుతావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన రెసిపీస్ నాకు వీలైతే అప్లోడ్ చేస్తాను వీడియో తీసి, ఏమైనా మీకు యూజ్ అవ్వాలనుకుంటే, కొత్త అనిపిస్తే. Please like, share and subscribe to my channel. Thank you.